ఏలూరు జిల్లా పోలవరం Janasena MLA చిర్రి బాలరాజు కారుపై దుండగులు దాడి చేశారు.
Polavaram Mla చిర్రి బాలరాజుపై దాడి జరిగింది. రాళ్లు కర్రలతో ఎమ్మెల్యే కారుపై దాడి చేశారు దుండగులు.
Hi, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం నుంచి పోలవరం ఎమ్మెల్యేగా గెలిచిన బాలరాజు గారి పైన అయితే దాడి జరిగింది. జనసేన పార్టీ నుంచి సీటు పొంది పవన్ కళ్యాణ్ ద్వారా ఘన విజయం సాధించారు. అయితే నిన్న సాయంత్రం బాలరాజు గారి పైన అయితే దాడి జరిగింది. ఈ దాడి ఎవరు చేశారు ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు అయితే చూసి మీరు ఈ దాడిపైన ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యేగా గెలిచి చురుగ్గా పనిచేస్తున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లోకి వెళ్ళి ఎన్నో చెకింగ్స్ చేశారు, తనిఖీలు చేశారు. అలాగే నిన్న కాక మొన్న ఏదైతే ఉందో ఒక ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్ళి సడన్గా ఒక సామాన్యుడు లాగెళ్ళి ఇలాంటి పనులు చేసి ప్రభుత్వ ఉద్యోగులను కూడా టెస్ట్ చేశారు. అలాంటి వ్యక్తి పైన నిన్నైతే దాడి జరిగింది. ఆ దాడి వివరాలు అయితే మనం తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. అయితే మనం చూస్తున్నాం కదా, టీవీ ఫైవ్లో అయితే వార్త అయితే వచ్చింది. డిప్యూటీ సీఎం గారు కూడా దీనిపైన స్పందించి చాలా గట్టిగా రియాక్షన్ అయితే ఇచ్చారు. ఎవరు దాడి చేశారనేది ఎంక్వైరీ చేసి తేలస్తామని కూడా అయితే చెప్పడం జరిగింది. అయితే మనం ఈ వార్తనైతే ఒకసారి పరిశీలిస్తే
ఏలూరు జిల్లా పోలవరం Janasena MLA చిర్రి బాలరాజు కారుపై దుండగులు దాడి చేశారు.
మనం చూసినట్టయితే ఇది టీవీ ఫైవ్లో కూడా వార్త వచ్చింది దీని గురించి.
రాళ్లతో కారుపై దాడులకు తెగబడ్డారు. దీంతో ఎమ్మెల్యే కారు వెనక కారు.
ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన స్పందించారు. ఇదైతే కియా కియా కార్ అయితే పైన అయితే కొత్త కార్, ఇది రీసెంట్గానే తీసుకున్నట్టున్నారు నాకు తెలిసి.
అడ్డు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద తెలియని గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది.
Janasena MLA గారు స్పందించారు.
ఆ వాహనంలో నేను లేను, అందులో ముగ్గురు ఉండటం జరిగింది. వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు. నాకు ఎలాంటి అపాయం జరగలేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు.
అయితే దాడి అయితే జరిగింది. ఈ దాడి గురించి మనం మనకు తెలిసిన వ్యక్తికి, అలాగే ఎమ్మెల్యే దగ్గర ఉన్న వ్యక్తికి కాల్ చేసి అయితే మనం ఒకసారి ఈ ఘటన గురించి మనం తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
అన్న నమస్కారం అన్న, మీ నెంబర్ వేరే వాళ్ళు ఇచ్చారన్న నాకు.
నమస్తే.
అదే అన్న, ఇప్పుడు జనసేన బాలరాజు గారి పైన, ఎమ్మెల్యే గారి పైన అటాక్ జరిగింది కదా, దానికోసం మాట్లాడదామని చేశాను.
ఆ,
అదే ఎలా జరిగింది, మీరు అక్కడ ఉన్నారంట కదా, మీరు చాలా క్లోజ్ అంట కదా, అందుకని చేశానన్న.
అవును అవును.
మీరు డీటెయిల్స్ ఏమైనా చెప్పగలుగుతారా అన్న, ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేది?
డీటెయిల్స్ ఏం లేదు. మేము ఎమ్మెల్యే గారు లేరు కారులో, వాళ్ళ అనుచరులు ఉన్నారు.
అన్న అన్న
అనుచరులు ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది జూలీ మిల్ అని ఊరు,
అన్న
అక్కడికి పోతా ఉన్నారు వాళ్ళు.
అన్న
ఆ వెనక ఎవరో తెలియని వ్యక్తి సెవెన్ థర్టీ సెవెన్కి వచ్చి రాయి విసిరేసి వెళ్ళిపోయారు.
ఒక్కరేనా అన్న? ఒక్కరేనా గ్యాంగ్తో వచ్చారు?
లేదు, నలుగురు ఉన్నారు కారు.
అలాగే కాదు, అటాక్ చేసిన వాళ్ళు ఒక్కరేనా లేదంటే గ్యాంగ్తో వచ్చి
అది చీకట్లో తెలియలేదు వాళ్ళు ఎంతమంది బైక్ లో పోయారు.
ఎంతమంది వచ్చారో తెలియలేదు. మరి మరి రాళ్లతో దాడి చేశారు, ఎవరికేం కాలేదని ఎమ్మెల్యే గారు స్పందించారు.
ఉమ్.
మరి ఏం జరగలేదా అన్న?
ఏం జరగలేదు, ఎవరికి ఏం కాలేదు అనుకోరు, హ్యాపీగా ఉండ్రు. వాళ్ళు కూడా వాయిస్ ఇచ్చారు.
అది కేవలం కారుకి డ్యామేజ్ జరిగింది
డ్యామేజ్ అయిపోయి వెనక గ్లాస్ పగిలింది.
అన్న. మీరున్నారన్న సంఘటన దగ్గర?
మేము లేము మేము లేము, మేము బయట.
ఆహా, మీరు బయట ఉన్నారు.
ఆ,
మీకు జస్ట్ డీటెయిల్స్ తెలుసు, ఏం జరిగింది, ఎవరు చేశారనేది కూడా ఇంకా బయటికి రాలేదంటారు.
గ్లాస్ ఎవ- ఇంకా బయటికి రాను. దాని మీద ఎస్పీ గారు ఆదేశాలు అధికారులకి చెప్పారు చేయమని,
ఆహా. అన్న ఎస్పీ గారు కంప్లైంట్ కూడా ఫైల్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు.
ఎంక్వైరీ చేయమని చెప్పారు.
వ్యక్తిగత కక్షలా లేదంటే వైఎస్ఆర్సీపీ ఏమైనా చేసి ఉంటుంది అంటారు అన్న?
అది ఇంకా తేలలేదు కదా, చెప్పలేము కదా అట్ట.
ఆహా.
అదేం మనకు కూడా అంత డీటెయిల్స్ తెలీదు.
అన్న thank you అన్న, మీరు చాలా మీ సమయాన్ని మాకు ఇచ్చి ఇలా డీటెయిల్స్ ఇచ్చినందుకు thank you అన్న.
సరే సరే.
ఇది డీటెయిల్స్ అయితే మనం కాల్ చేసాం ఇప్పుడే ఎమ్మెల్యే గారి మనిషి. అయితే ఆ కారులో ఎమ్మెల్యే గారు లేరు, అలాగే ఎమ్మెల్యే గారికి సంబంధించిన అనుచరులు అయితే ఉన్నారని అతనైతే కాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరు చేశారనేది కూడా ఇప్పటి వరకు తెలియలేదంట. బట్ చీకట్లో వచ్చి ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వచ్చి రాళ్లతో దాడి చేశారు అనేది అయితే తెలుస్తుంది అనుచరుల పైన, ఎమ్మెల్యే గారి అనుచరుల పైన. అక్కడ ఎమ్మెల్యే గారు లేకపోవడంతో ఈ ఘటనలో ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. అలాగే కేసు కూడా నమోదైందని అతను చెప్తున్నాడు. ఆ నమోదైన తర్వాత ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో తేలాల్సి ఉంటుంది ఎవరు దాడి చేశారా, వైసీపీ చేసిందా లేదంటే ఎవరు చేశారు, ఈ దుండగులు ఎవరు అనేది ఎంక్వైరీలో తేలాల్సి ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.